అందరికీ నమస్కారం అండి. చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూడటం. అంటే జనరల్గా ఒక సామెత ఉంది, ఇంట గెలిచి రచ్చగెలమన్నారు. ఈయన రచ్చ గెలిచి ఇప్పుడు ఇంట్లో చేరి మీ అందరిని గెలిచారు. So very happy for Vijay Binny గారు అండి. అంటే దాదాపు నాకు ఈయన 4-5 సంవత్సరాలు నేను తెలుసు. అండ్ ప్రతిసారి నేను కలిసినప్పుడల్లా డైరెక్షన్ చేయాలి సార్, డైరెక్షన్ చేయాలి అంటానే ఉన్నారు. సో అలాగే మరి నాతోటి అది నాగార్జున గారితో మా అందరు కాంబినేషన్తో సినిమా తీస్తారనుకోలేదు. సో వెరీ హ్యాపీ అండి. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కాడి నుంచి వచ్చి డాన్స్ మీద ఇంట్రెస్ట్తో డాన్స్ నేర్చుకుని సో అలాగే ఇండస్ట్రీకి వచ్చి ప్యాషన్ తోటి వచ్చారు. So I wish all the very best. And ఇక్కడ ఉన్న అందరికీ ఫ్యూచర్లో కూడా డైరెక్ట్ అవ్వాల్సిన వాళ్ళందరికీ all the very best. And Shekhar master next year మళ్ళీ మీకోసం పెట్టాలి. <laughs> నెక్స్ట్ ఇయర్ మీరు డైరెక్షన్ చేసి ఇలాగే ఇలాంటి మీ ప్రెస్ మీట్ మీకోసం పెట్టాలి. Thank you, thank you for inviting అండి. Thank you.
అందరికీ నమస్కారం. అరే విజయ్, నేను లేకుండా ఎలా చేద్దాం అనుకున్నావు? నిన్న ఫోన్ చేశాడు, 4 o'clockకి ఇలా చేసుకుంటున్నాం సార్ అంటే, అరే నేను లేకుండా ఎలా చేస్తాను, ఊరికే నాకు ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, సినిమా ఫినిష్ చేసి అయిపోయింది, నాతో పని అయిపోయింది, నువ్వు చేసుకోవడం వలన లేదు, కుదరదు అలా. So I'm very very happy. అసలు విజయ్ లోపలికి నడిచి వచ్చిన కానీ ఈ ఆనందాన్ని, ఈ స్మైల్స్ని చూస్తుంటే ఇప్పుడు అనిపించింది నాకు సక్సెస్ మా సినిమా అని. మీ అందరినీ చూస్తుంటే అంటే ఎంత అలా మనసు గుండె అలా పొంగిపోయింది చూసిన కానీ మీ అందరినీ. చాలా చాలా సంతోషం. అండ్ చాలా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండ్ మరి ఆ కొరియోగ్రఫీ ఎక్స్పీరియన్సు ఏంటో విజయ్కి మమ్మల్ని అలా పువ్వుల్లో పెట్టుకుని చూసుకుని మా అందరినీ చక్కగా సినిమా అలా కన్ను మూసి తెరిసే లోపల ఫినిష్ చేసాడు టక్కుమని. చేయటమే కాదు, చాలా బాగా తీశాడు, ఒక పాటలాగా తీశాడు సినిమా అంతా. It is like choreographer అనిపించుకున్నాడు. Every shot planned very very well, very well executed. And ఏం చేయాలో తెలుసు, ఎలా చేయాలో తెలుసు విజయ్కి. అండ్ మీకు నిజంగా చెప్పాలంటే మేము సినిమా 2 hours 23 minutes ఉంటే 2 గంటల 30 నిమిషాలే తీశాడు సినిమా. మా ఎడిటర్కి పెద్ద పని పెట్టలేదు, కొంచెమే తీసేటట్టు తీశాడు. అండ్ అటువంటి అలా చేయటం అంత ఈజీ కాదు. అంటే ఒక డెసిషన్ తీసుకోవాలి, షార్ట్ ఓకే అని చెప్పాలి, మాకు ఇది చాలు, ఇక్కడ వరకు చాలండి అని చెప్పాలి. అవన్నీ ఆ డెసిషన్స్ అన్నీ it is నేను I done more than 95+ films. ఈ 95+ ఫిలిమ్స్లో ఇలా చూసింది one of the few Vijay.
And I wish Vijay all the best, and more than anything, ఇక్కడ డాన్సర్స్ అసోసియేషన్ వాళ్ళందరికీ I wish you all the best. నన్ను ఇక్కడ పిలిచినందుకు నాకు I believe it is my honour, not yours. You have made my day. Thank you. <laughs>
Thank you so much, sir. Thank.